Sir, అసలు ప్రస్తుతం ఉన్న పల్నాడులో ప్రతి ఒక్కరు కూడా కోడెల గారి దగ్గర నుంచి అందరూ కూడా అసలు నేనంటే నేను పల్నాడు పులి అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ అసలు పల్నాడు పులి అంటే జూలకంటి నాగిరెడ్డి గారు, అసలు ఆ పేరు ఎలా వచ్చింది సార్?
25 సంవత్సరాల వయసులో ఆయన రాజకీయాల పట్ల మక్కువతోటి రాజకీయాల్లోకి రావటం జరిగింది.
ఓకే.
రాగానే సమితి ప్రెసిడెంట్గా మాచర్ల నుంచి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 64లో సమితి ప్రెసిడెంట్ అయ్యారు. 67లో అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ ఇండిపెండెంట్గా పోటీ చేశారు.
ఓకే.
అప్పుడు పుష్పం గుర్తు మీద పోటీ చేశారు. స్వల్ప మార్జిన్లో 72 ఓట్ల తేడాతో ఓడిపోయినట్టుగా ఆ రోజు కాసు బ్రహ్మానందరెడ్డి గారు చీఫ్ మినిస్టర్, వారి సోదరులు వెంగళరెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండేవాడు. ఈ ప్రాంతంలో, ఈ గుంటూరు జిల్లాలో ఆ రోజుల్లో వేరే పార్టీ లేదు. అక్కడక్కడ కమ్యూనిస్ట్ పార్టీ, కొన్ని ప్రాంతాల్లో స్వతంత్ర పార్టీ ఉండేది.
అప్పుడు తెలుగుదేశం లేదు.
తెలుగుదేశం లేదు, ఆల్టర్నేట్ వేరే పార్టీలు కూడా లేవు, ఓన్లీ కాంగ్రెస్.
ఓకే.
దాంతో ఆయన మళ్ళీ 69లో సమితికి మళ్ళీ రెండోసారి ఎన్నికయ్యాడు.
ఓకే.
72లో అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. అప్పుడు ఆయనకు సింబల్ పులి వచ్చింది.
ఓకే.
11,700 చిల్లర మెజార్టీతోటి ఎలక్షన్లో పులి గుర్తు మీద గెలిచారు.
ఓకే.
అప్పుడు అదే గుర్తు మీద దొడ్డపనేని ఇందిర గారు కూడా గెలిచారు. ఇద్దరికి పులి గుర్తు వచ్చింది, ఇద్దరు గెలిచారు.
ఇద్దరు గెలిచారు.
ఈయన 64లో ఫస్ట్ రాజకీయాల్లో ఎంటర్ అయినప్పుడు పల్నాటి బాలచంద్రుడు అనేవాడు
నాగిరెడ్డి గారిని.
నాగిరెడ్డి గారిని. అంటే చిన్న వయసులో ఒక చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని, జిల్లా పరిషత్ చైర్మన్ని, మరి ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి, సామాన్యం అంటే పొలం ఉంది, ఒక రైతు కుటుంబం నుంచి, రాజకీయ కుటుంబం కాకుండా రైతు కుటుంబంలో నుంచి వచ్చి మరి ఆ కొండని ఢీకొనటం అనేది ఆ రోజు చాలా సాహసం కూడిన నిర్ణయం. దాంట్లో విజయం సాధించిన దగ్గర నుంచి మొదట పల్నాడు బాలచంద్రుడిగా ఉండేవాడు.
ఓకే.
ఆ బాలచంద్రుడు తర్వాత పల్నాడు పులి అయ్యాడు, పులి గుర్తు మీద గెలిచిన తర్వాత. ఇది
అప్పటి నుంచి పల్నాడు పులి అని పడిపోయింది ఆయనకి నేమ్.
ఆయన్ని పల్నాటి పులిగానే గుర్తించారు.
అసలు పల్నాడు పులి అంటే జూలకంటి నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ కాదు, తర్వాత వచ్చిన వాళ్ళు కాదు.
రాజకీయాల్లో ఎవరికి వారు ఇవాళ బిరుదులు ఆపాదించుకునే పరిస్థితి. ఒకరు లెజెండ్ అంటారు, ఇంకోటి అనుకుంటారు. మనకి మనగా మనం ఈరోజు ఫ్లెక్సీ కట్టుకునే ప్రతివాడు కూడా ఏదో ఒకటి పులులు, లెజెండ్లు, కింగులు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు.
లయన్ అంటారు, సింహాలు, పులులు,
అయితే ఆయనకి మాత్రం ప్రజలు ఇచ్చిన టైటిల్ అది.
పల్నాడు గడ్డ మీద ఇప్పటివరకు కూడా ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్తా ఉంటారు.
అవును,
మీ నాన్నగారే, మీ నాన్నగారి తర్వాత ఇంకెవరు కూడా అంత సాహసం చేయలేదంటారా?
అవును, లేదండి.